ఏడడుగుల బంధం Part 210. రచన మీనా కుమారి గారు. రాజశేఖర నిలయం శోక సంద్రంలో మునిగిపోయి ఉంది. శ్రీనివాసరావు గారి ఫ్యాక్టరీకి సంబంధించిన జనాలందరూ కూడా రావడం, ఆ భగవంతునిలో ఐక్యమైన దంపతులను చూసి వారి పాదాలకు నమస్కరించుకొని వెళ్ళడం, అలాగే రవివర్మ ఫ్యాక్టరీకి సంబంధించిన వారంతా రావడం, ఊరంతా కూడా ఆ విషయం తెలిసి చూసి వెళ్తున్నారు ఆది దంపతులను. ధనుంజయ్ గారు, దుర్గమ్మ గారు ఇద్దరూ కూడా శాంతమూర్తులుగా చిరునవ్వు ముఖాలతోనే వెళ్ళిపోయారు. పసుపు కుంకాలతో వెళ్ళిపోయిన దుర్గమ్మ గారి వైపు అలా చూసి నమస్కరించుకుని వెళ్తున్నారు పేరంటాళ్ళందరూ. సమయం లేకపోవడంతో అన్నీ సిద్ధం చేసేశారు. జరగవలసిన సాంప్రదాయ విధులు అన్నీ కూడా జరిపించేశారు. వైకుంఠ రథాన్ని తీసుకువచ్చారు. దంపతులు ఇరువురిని కూడా పూలు నిండిన ఆ రథంలో చేర్చారు. పట్టుబట్టల్లో ఉన్న ఆ దంపతులు ఏదో పని మీద స్వర్గానికి బయలుదేరినట్లుగా కనిపించారు. శ్రీనివాసరావు గారిని, ఆనంద్ గారిని, యశోద గారిని ఓదారుస్తూ ఉన్నారు పెద్దలు. కుటుంబ సభ్యులు ఇక వెళ్ళిపోతారు అత్తమామలు అని తెలిసిన తర్వాత దేవిక గారు ఓర్చుకోలేక శోక సముద్రంలో మునిగిపోయారు. ఇక ఆవిడ దుఃఖం ఆపుకోలేకపోయారు. కాపురానికి తెలిసి తెలియకుండా వచ్చిన తనను ఎంతో తెలివిగా మార్చుకుంటూ వచ్చారు తన అత్తగారు. మొదట్లో దుర్గమ్మ గారి మాట తీరు భయం కలిగించేది. మెదక మనస్తత్వం ఉన్న దేవికకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మా అమ్మ మనసు బాధ పెట్టకూడదు అని మొదటి రోజు తన దగ్గర మాట తీసుకున్నారు తన భర్త. ఏ సుఖమెరుగని మా అమ్మ దేవత అని చెప్పేవారు. కుటుంబ శ్రేయస్సు ఆమె జీవితంగా మార్చుకున్నారు. మా అమ్మ మా ఇంటి ఇలవేల్పు అని చెబుతూ ఉండేవారు. రోజులు గడిచే కొద్దీ అత్తగారి మాట తీరు అంతేకాని మనసు వెన్నపూస అని అర్థమైపోయింది దేవికకు. అంతే, అప్పటి నుండి ఇక ఆమె ప్రపంచం అంతా కూడా అత్తగారిల్లైపోయింది. పుట్టింటి ముఖం కూడా పెద్దగా ఎరగదు. ఆమె కానుపులకు వెళ్ళడం తప్పితే అత్తగారే తనకు తల్లి, తండ్రి, దైవమైపోయారు. ఆమె తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక అందరి శ్రేయస్సుంటుందని తెలుసుకుంది. అన్నీ గుర్తు చేసుకుంటున్న దేవిక గారికి దుఃఖం పొంగిపోయింది. తనకు చిన్న బాధ కలిగించేవారు కాదు, పనులు చేయనిచ్చేది కాదు తనను. ఆమె అన్ని చక్రం తిప్పేవారు. తను మొదట్లో వచ్చినప్పుడు ఫ్యాక్టరీకి కూడా వెళ్ళి అన్నీ చూసి వస్తూ ఉండేవారు. ఇక తన భర్త మరిది గారు అన్ని బాధ్యతలు తీసుకున్నాక ఇంటి దగ్గర ఉంటూ వంట చేసేవారు. ఖాళీగా సమయాన్ని వృధాగా గడపకూడదు దేవిక అనేవారు. ఇక పిల్లలను శ్రద్ధగా తెలివితేటలతో పెంచింది మాత్రం అత్తగారే. పిల్లల మనస్తత్వాలను చెబుతూ వారిని ఎలా జాగ్రత్తగా చేసుకోవాలో చెప్పేవారు తనకు ప్రతిరోజు. తనకన్నీ తెలిసాయి అనుకునే వరకు ఆమె తన చెయ్యి వదలకుండా మంచి చెడ్డ చెబుతూ ఉండేవారు. బయట ప్రపంచంలో ఎలా మసులుకోవాలో చెప్పేవారు. అలాగే తను కూడా అత్తగారు చెప్పినదే వేదంగా నడుచుకునేది. ఆడపిల్లలకు ఒక వయసు వచ్చాక బంగారం చేయించి పక్కన పెట్టేయాలి అంటూ ముగ్గురు మనవరాళ్లకు సరిపడా నగలు చేయించేశారు. తన నగలన్నీ కూడా ప్రతి విషయము ఆమె జ్ఞాపకమే ఈ ఇంట్లో అనుకుంటూ దేవిక కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు. సుప్రజకు కూడా దుఃఖం ఆగలేదు. ఇక మనవరాళ్ళు ముగ్గురు కూడా ఎంతో బాధగా విలవిలలాడిపోతున్నారు.
వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు వారి జంటలు. ఆ జంటను చాలా గొప్పగా ఊరేగించుకుంటూ తీసుకువెళ్తున్నారు. బాణసంచా మోగుతున్నాయి. పూలు, చిల్లర పైసలు అన్నీ కూడా విసురుతూ వెళుతూ ఉన్నారు. గుమ్మం బయట దాకా వచ్చిన ఆడవాళ్ళందరినీ కూడా బలవంతంగా లోపలికి పంపించారు వసుంధరాదేవి గారు, అంబికా గారు. మగవాళ్ళంతా కూడా ఆ రథం వెనకాల వెళ్ళారు. గీతిక ప్రసవించి నెల రోజులు అవడంతో పంతులు చెప్పడంతో శ్రీనివాసరావు గారే ఆ బాధ్యతలు స్వీకరించారు. ఎంతో ఊరేగింపుగా వెళ్తున్నారు ఆది దంపతులు. అందరూ కూడా ఇళ్లలో నుండి బయటకు వచ్చి మేడల మీద నిలబడి చూస్తున్నారు. వారి చేతుల్లో ఉంచుకున్న పూలను విసురుతున్నారు, నమస్కరించుకుంటున్నారు భక్తితో. రోడ్డు మొత్తం జనంతో నిండిపోయారు. రాజశేఖర నిలయానికి సంబంధించిన ఫ్యాక్టరీ వాళ్ళందరూ కూడా శవయాత్రలో పాల్గొన్నారు. ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండాలి అంటూ రవివర్మ అందరినీ చూస్తున్నాడు. అలాగే దేవా కూడా బాధ్యతలు తీసుకుంటున్నాడు. బాణసంచా విపరీతంగా కాలుస్తుంటే జాగ్రత్తలు చెబుతున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ హాస్పిటల్ సిబ్బంది, రవివర్మ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మొత్తం రావడంతో కొంత సమయం వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఆది దంపతుల్లా ఈ వయసులో ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారా, ఆమె ముందుగా వెళ్ళిపోయిందా, ఆ తర్వాత ఆమె భర్త కూడా వెళ్ళిపోయారా అంటూ గొప్పగా చెప్పుకుంటున్నారు. యశోదమ్మ గారు బాధపడుతూ ఉంటే రవలి తల్లి భుజం తడుతూ ఓదారుస్తూ ఉంది. మనిషి ఉన్నంత వరకే ఏదైనా, వెళ్ళేటప్పుడు ఎంత సంపాదించినా ఏదీ తీసుకపోలేము అనడానికి గుర్తుగా మనిషి శవం ఊరేగుతుంటే చిల్లర పైసలు విసిరేస్తుంటారు. ఆ చిల్లర కూడా మేము తీసుకువెళ్ళలేము, ఎందుకు డబ్బు పై వ్యామోహంతో మమకారంతో అనుబంధాలు ఆనందాలు పోగొట్టుకుంటారు అన్నట్లుగా కొందరు తత్వం తెలిసిన పెద్దవారు చెప్పుకుంటున్నారు. దామోదర వర్మ గారికి ఇంజెక్షన్ చేసి ఇంటి దగ్గరే ఉంచేశాడు కృష్ణవర్మ. ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకోమని ఏడుస్తూ అలా బాధపడుతూ ఉండవద్దని శ్రావణికి చెప్పాడు. గీతిక ఆరోగ్య విషయంలో శ్రద్ధగా ఉండాలని కూడా చెప్పాడు. అత్తమ్మ వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోమని ప్రతి ఒక్కరి విషయం చెప్పాడు కృష్ణవర్మ శ్రావణికి ముందే. అందుకే శ్రావణి పిల్లలను పెద్దలను అందరినీ కూడా గమనిస్తూ అటు ఇటు తిరుగుతుంది. దేవిక గారు 2-3 సార్లు బయటకు వెళ్ళేసరికి ఆమెకు టాబ్లెట్స్ వేసింది శ్రావణి. నీరసంగా కూర్చున్న సుప్రజకు పళ్ళరసం కల్పించింది గీతిక. గీతికకు కూడా పళ్ళరసం తాగించింది శ్రావణి. దామోదర వర్మ గారి దగ్గర కూర్చొని ధరణి ఆయన చెబుతున్న దైవంకు సంబంధించిన మాటలు వింటూ ఉంది. వసుంధరాదేవి గారు, అంబిక గారు పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. రవలి అందరూ చెబుతున్న పనులు చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంది.
ఎప్పుడూ సందడిగా ఆనందంతో ఉండేది రాజశేఖర నిలయం. ఈనాటి సందడి విషాదంగా ఉంది. ఆ సందడి కూడా నిశ్శబ్దంగా ఉంటే భరించలేనిదే మరి. అందుకే నలుగురుంటేనే అదొక ధైర్యంగా ఉంటుందని, అటువంటి సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని దుర్గమ్మ గారు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. వేరే వాళ్లకు చెబుతుండగా విన్నారు ఆమె కోడళ్ళు, అందుకే ఆలోచిస్తూ ఉన్నారు. దేవిక గారు పని వాళ్లకు చెప్పడంతో ఇల్లు మొత్తం శుభ్రం చేయించేశారు. తల్లిదండ్రులు ఇద్దరిని కూడా పాడి మీద చేర్చి అక్కడ అన్నీ చేస్తుంటే శ్రీనివాసరావు గారికి, ఆనంద్ గారికి దుఃఖం ఆగలేదు. అల్లుళ్ళు ముగ్గురు కూడా వారిని జాగ్రత్తగా పట్టుకున్నారు. రాజా దుఃఖంతో అల్లాడుతుంటే మురళి జాగ్రత్తగా పట్టుకున్నాడు రాజాని. నారాయణరావు గారు, విశ్వనాథ్ గారు కూడా అక్కడ పెద్దలుగా వ్యవహరించారు. ఫ్యాక్టరీలో ఉన్న పెద్ద వయసు వాళ్ళందరూ కూడా ధైర్యం చెబుతూ ఉన్నారు. జరుగుతూ ఉంటాయి ఇటువంటి మరణం, అందరికీ సాధ్యం కాదు బాబు, ఇందులో బాధపడాల్సింది లేదు. ఆది దంపతులలాగా వారు వెళ్ళిపోతున్నారు. పైగా వైకుంఠ ఏకాదశి, స్వర్గానికి వెళ్ళిపోతారు. మంచి గడియలు. మీరు ఇక ఏమీ ఆలోచించకుండా భగవంతుని స్మరించుకొని మీరు చేసే పని చేయండి బాబు అంటూ శ్రీనివాసరావు గారికి ధైర్యం చెప్పి ఆయన మనసును సర్ది చెప్పారు. దహన కార్యక్రమం చేయడానికి శ్రీనివాసరావు గారు చాలా బాధపడిపోతుంటే పెద్దలందరూ చేరి ఆయనతో ఆ పని నిర్విఘ్నంగా చేయించారు. అప్పటికప్పుడు మబ్బులు పట్టి ఆ ప్రాంతమంతా ఒక్కసారి అలా చిరుచినుకు జల్లుగా కురిసి వెంటనే మబ్బులు తొలగిపోయి వెలుగొచ్చేసింది. అప్పటికే దహన కార్యక్రమం పూర్తయిపోయింది. రవివర్మ ఫోన్ చేయడంతో అందరూ కూడా స్నానాలు చేసి రెడీ అయ్యారు. ప్రతి విషయాన్ని వసుంధరాదేవి గారు చెప్పినట్టు చేస్తున్నారు. కార్యక్రమానికి వచ్చిన మగవాళ్ళు అందరూ కూడా అక్కడే ఉన్న చెరువులో స్నానాలు చేసి బయలుదేరారు ఇంటికి. ధనుంజయ్ గారిది, దుర్గమ్మ గారిది ఇద్దరిది కలిపి ఫోటో కట్టించారు. దండలు వేసి దీపం వెలిగించారు. బయట నుండి వచ్చే వాళ్ళను కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి ఈ బెల్లం ముక్క నోట్లో వేసుకొని తల్లిదండ్రులకు నమస్కరించుకోమని చెప్పారు. వసుంధర గారు అక్కడ పెద్దగా నిలబడి ఫోటోలో ఉన్న ధనుంజయ గారు, దుర్గమ్మ గారి ఇద్దరు నవ్వుతూ ఉన్నారు. ఎందుకలా రోదిస్తుంటారు? అలా ఉండకూడదు అని తెలియదా? ఎవరి పనులు వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి. అలా అధైర్యపడితే ఎలా? నేను అలాగే ఉన్నానా? భర్త ఏమయ్యారో తెలీదు అని రోదిస్తూ కూర్చుంటే నా ముగ్గురు బిడ్డలు ఏమయ్యేవాళ్ళు? పట్టుదలగా ఉన్నాను కాబట్టి ఈనాడు రాజశేఖర నిలయం ఇంతలా ఆనంద నిలయంగా మారింది అన్నట్లు చెప్పినట్లుగా అనిపించింది దుర్గమ్మ గారి ముఖం చూస్తున్న ప్రతి ఒక్కరికి. ధనుంజయ్ గారి చూపులు, యుద్ధ భూమిలో నేను ఒక్కడినే ప్రాణాలకు తెగించి పోరాడాను. అప్పుడే వీరమరణం పొందేవాడిని, కానీ నాకు ఒక అవకాశం ఇచ్చాడు ఆ భగవంతుడు. అందుకే నా కుటుంబంతో కలిసి అందరినీ చూసుకొని ఆనందంగా నా భార్యను కూడా తీసుకొని వెళ్ళాను. నా గురించి ఎందుకు బాధపడుతున్నారు?
అన్నట్లు ఆయన అడిగినట్లు అనిపించింది. కొడుకులను, కోడళ్లకు, మనవళ్లకు, మనవరాళ్లకు అందరూ కూడా వారి వైపు చూస్తూ అలాగే నమస్కరించుకున్నారు. భగవంతుడికి సంబంధించిన పాటలు పెట్టించారు దామోదర వర్మ గారు. అందరినీ కూర్చోబెట్టి అందరూ భారంగా ఆలోచించకండి, పెద్ద వయసు వచ్చింది వారికి. నిజంగా ఇలాంటి వైకుంఠ ఏకాదశి రోజు వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా దంపతులుగా, ఆది దంపతులుగా వెళ్ళిపోయారు. అటువంటి వారు ఈ ఇంటికి ఇలవేల్పులుగా మారిపోతారు. అంత మాత్రాన వారు ఎక్కడికి వెళ్ళరు. ఈ ఇంట్లో దీపాలుగా ఎప్పుడూ వెలుగుతూనే ఉంటారు. మీ నవ్వుల్లో, మీ ఆనందంలో తోడుగానే ఉంటారు. మళ్ళీ ఇంటి వారసులుగా వచ్చి పుడతారు. తప్పకుండా జరుగుతుంది. ఇక బాధపడకండి, అలా బాధపడకూడదు. ఇప్పుడు అందరూ కూడా దైవ ధ్యానంలో ఉండాలి అని వసుంధరాదేవి గారు చక్కగా చెబుతున్నారు. దామోదర వర్మ గారు కూడా అన్నీ చెబుతూ మంచి చెడ్డ నిర్ణయిస్తూ ఉన్నారు. ఆయన భగవంతుడి కోసం ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అందుకే ఆయనకు జనన మరణాలు ఈ చక్రం అనేది తిరుగుతూనే ఉంటుంది. మరణించిన వారు జన్మించక తప్పదు కదా. అలా ఈ ఇంటి వారసులకే పుడతారు. ఎవరు బాధపడకండి. భగవంతుడి లీలామృతం, కృష్ణ భగవానుడి కీర్తనలు విందాము అని చెప్పారు దామోదరవర్మ గారు. దామోదరవర్మ గారు కృష్ణవర్మని పిలిచి అందరూ అలాగే ఉన్నారు, అందరూ కూడా తినాలి అని గట్టిగా నువ్వే చెప్పాలి కృష్ణవర్మ అని చెప్పడంతో కృష్ణవర్మ అలా ఉండకూడదు, ఏదో ఒకటి తినాలి అని, అలా ఖాళీ కడుపులతో ఉండకూడదు అని దామోదరవర్మ గారు చెప్పడంతో కృష్ణవర్మ, రవివర్మ బాధ్యతలు తీసుకుని అందరికీ టిఫిన్లు పెట్టించి అలాగే వారు తినేదాకా ఊరుకోలేదు. రవివర్మ, కృష్ణవర్మ, దేవ, రాజాకి కూడా దగ్గరుండి తినిపించాల్సి వచ్చింది. శ్రీనివాసరావు గారి పక్కన రవివర్మ అలాగే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆనంద్ గారి దగ్గర దేవా కూర్చొని ఉన్నాడు. ఇక యశోద, దేవిక, సుప్రజ వీళ్ళ దగ్గర కృష్ణవర్మ కూర్చొని అన్నీ మాట్లాడుతూ ఉన్నారు. వసుంధరాదేవి గారు, అంబిక గారు కూడా అక్కడ పెద్దలుగా కూర్చొని జరిగేవన్నీ చూస్తున్నారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.